Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? మా ఊర్లో ఈరోజు బాగా మోడంగా ఉంది. మీ ఊర్లో ఏమంటారో తెలియదు, మా భాషలో అయితే మోడంగా ఉంది అంటారు. అంటే వర్షం పడే సూచనలు ఎక్కువ ఉన్నాయని చెప్తారు. చూడండి మేఘాలు ఎలా ఉన్నాయో, నల్లగా కప్పుకున్నాయి. ఈరోజు 90% వాన పడుతుంది గ్యారంటీ. 5 రోజులు తుఫాను ఉందన్నారు. తుఫాను కంటే భారీ వర్షం పడేటట్టుంది. చూడండి ఫ్రెండ్స్, ఆకాశం ఎంత అందంగా ఉందో కదా. ఆకాశం ఎంత అందంగా ఉంటుందో మనుషులు చూడడానికి అంత అందంగా ఉంటారు. కానీ మనుషులలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. సమస్యలు తీర్చుకోవడానికి మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి, ఎవరు మనకు చెప్పరు ఫ్రెండ్స్. ఈ కాలం మనుషులు ఒకరు బాగుంటే ఓర్చలేరు, ఒకరి సలహా కూడా తీసుకోకూడదు. ఎవరో మనకు మంచి జరగాలనుకునేది అది మన అమ్మ, మన నాన్న. అంతకుమించి ఎవరు ఇలా బాగుండాలి అని అనుకోరు ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏమిటంటే మనల్ని మనమే మోటివేషన్ చేసుకోవాలి. కష్టమైన నష్టమైన కొంచెం ఓర్చుకుంటే మనం అనుకున్నది సాధిస్తాం ఫ్రెండ్స్. ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాదు, మనది మనమే చూసుకోవాలి. మనం వండుకున్న అన్నం మనమే తింటాం, కానీ ఎవరో వండిన అన్నం మనం తినం కదా ఫ్రెండ్స్. అలాగే మన కష్టం మనకి ఏదైనా దారి చూపుతుంది. ముందు ఫస్ట్ ధైర్యం ఉండాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ఏదైనా ఒకటే, ఎలా జరిగినా ఒకటే, కష్టమైన నష్టమైన లాభమైన అనే ఫీలింగ్స్ ఉండాలి ఫ్రెండ్స్. అలా అనుకొని ముందడుగు వేస్తేనే మనం అనుకునే సాధిస్తాము. నేను చెప్పే దాంట్లో నిజం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేఘాలు బాగా కప్పుకున్నాయి, వర్షం తొందరగా పడుతుంది ఫ్రెండ్స్. మీ ఊర్లో వర్షం పడితే కామెంట్ చేయండి friends. Okay, bye friends, bye.